సీ ఓటర్ని నమ్ముకో ఉన్నదంతా అమ్ముకో సి ఓటర్ అనే సంస్థ చేసిన సర్వేలో తెలుగుదేశానికి పదిహేడు లోక్సభ స్థానాలు వస్తాయని చెప్పిన రోజు నుంచి టీడీపీ వెనక ముందు ఆలోచించకుండా ఎగిరెగిరి పడుతున్నారు కానీ వాస్తవానికి ఆ సంస్థ విశ్వసనీయత ఏ పార్టీది అనేది వాళ్ళు గుర్తించడం లేదు తెలుగుదేశం గెలిచేసిందని ఇక మనకు తిరుగులేదని సంబరపడుతున్న టీడీపీ శ్రేణులకు ఒక విషయం మాత్రం అర్థం కావడం లేదు ఒక వ్యక్తి లేదా ఒక సంస్థ ఏదైనా ఒక మాట చెబితే దాన్ని నమ్మాలా ఎంతవరకు నమ్మాలనేది ఏ సంస్థకున్న విశ్వసనీయతను బట్టి ఉంటుంది గతంలో వాళ్ళు చెప్పిన మాటలు నిజమయ్యాయా లేదా అనేది చూసుకొని వాటిని పరిగణలోకి తీసుకుంటారు ఇక సీ ఓటర్ సంస్థ రెండు వేల ఇరవై మూడులో ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు యాభై మూడు వరకు సీట్లు వస్తాయని చెప్పగా చివరకు ముప్పై ఐదు సీట్లే వచ్చాయి యాభై నాలుగు సీట్లతో బీజేపీ అధికారంలోకి వచ్చింది మధ్యప్రదేశ్లో కాంగ్రెస్కు నూట ముప్పై మూడు ఎమ్మెల్యే సీట్లు వస్తాయని చెబితే కేవలం అరవై ఆరు సీట్లే వచ్చాయి అంతిమంగా నూట అరవై మూడు సీట్లతో బీజేపీ అధికారాన్ని ఎగరేసుకుపోయింది ఇక ఈ సంస్థ రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి వంద వరకు అసెంబ్లీ సీట్లు వస్తాయని పద్నాలుగు ఎంపీ సీట్లు వస్తాయని చెబితే చివరకు మూడు ఎంపీలు ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లతో చతికల అలాంటి సీ ఓటర్ సర్వే పట్టుకుని తెలుగుదేశం ఎలా సంబరపడిపోతుందో అర్థం కావడం లేదని విశ్లేషకులు నవ్వుకుంటున్నారు